Hello doctor.
Hi hi.
Doctor గారు, arthritis అంటే ఏంటి?
arthritis అనేది ఒక జాయింట్కి వచ్చేదాన్ని మనం arthritis అంటాము. బోన్కి వచ్చే కారణాలు వేరే ఉంటాయి. ఏదైనా రెండు ఎముకలు మధ్యలో జాయిన్ అయ్యేది జాయింట్ అంటాము. ఎనీ జాయింట్కి వచ్చేదాన్ని మనము arthritis అంటాము. అది కామన్గా ఇండియన్ సినారియోలో అయితే మోకాళ్ళకి అరుగుదల అంటాము. వెస్ట్రన్ కంట్రీస్లో అయితే తుంటి అరుగుదల అని అంటాము, మడిమ అరుగుదల అని అంటాము. సో arthritis అనేది ఏ జాయింట్కైనా రావచ్చు. ఎస్పెషల్లీగా బరువు పడే జాయింట్స్, మనం ఏదైతే నడుస్తామో అంటే తొంటి, మోకాలు, మడిమ మీద ఎక్కువ నడుస్తాం కాబట్టి ఈ జాయింట్స్ ఎక్కువ అరుగుతూ ఉంటాయి. అదే కొంతమందికి భుజం అరుగుదల కూడా ఉంటుంది. అది రుమటాయిడ్ ఆర్థరైటిస్లో కామన్గా వస్తుంటుంది.
సో బోన్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కదా, దేనివల్ల వస్తాయి డాక్టర్ గారు?
బోన్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ చాలా కామన్ అయిపోయాయండి ఈ రోజుల్లో. ఎందుకంటే మెయిన్గా ఏంటి అంటే బోన్స్ స్ట్రాంగ్గా ఉండాలి అంటే సరైన ఆహారము తీసుకుంటూ ఉండాలి. అండ్ మోర్ ఓవర్ బోన్లు స్ట్రాంగ్గా ఉండాలి అంటే సరైన మూమెంటు అది కూడా ఉండాలి. అంటే బోన్ టర్న్ ఓవర్ అని అంటాం. మనం ఎప్పుడైతే ఖాళీగా ఉంటామో ఆ బోన్ టర్న్ ఓవర్ అనేది జరగదు. సో అలాంటి టైంలో వాళ్ళకి బోన్స్ వీక్గానే ఉంటాయి. మీకు పాత రోజుల్లో గమనిస్తుంటే ఊర్లలో ఉన్న వాళ్ళకి బోన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు తినే ఆహారం అలా ఉంటుంది, వాళ్ళు చేసే పనులు కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు వెస్ట్రన్ పాపులేషన్ ప్రజెంట్ సిటీస్లోనే చూసుకుంటే మనము ఆహారంలో కూడా మనకి డీవియేషన్స్ వచ్చేసాయి. We are more going towards junk foods అవన్నీ, అండ్ యాక్టివిటీస్ కూడా తగ్గిపోయాయి. ఏదో సిటీలో ఒక 5% ఆఫ్ పాపులేషనే జిమ్స్ అని వెళ్తున్నారు, కానీ మిగతా అందరూ యాక్టివిటీస్ తగ్గిపోవడం వల్ల బోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయి.
చాలామంది కీళ్ళ నొప్పులు వస్తున్నాయి అంటుంటారు కదా, అసలు దేనివల్ల వస్తాయి కీళ్ళ నొప్పులు?
అదే అండి, కీళ్ళ నొప్పులు అనేది మెయిన్గా వయసు వల్ల అరుగుదల వచ్చేదాన్ని మనం డీజనరేటివ్ arthritis అంటాము. వయసు వల్ల కాకుండా కొంతమందికి చిన్న వయసులో కూడా, అంటే young females like 20 to 40 years మధ్యలో వాళ్ళకి rheumatoid arthritis అంటాము. దాన్ని కీళ్ళ వాతం అని కూడా అంటాము. వాళ్ళకి ఏజ్తో సంబంధం లేదు, అది రక్తంలో ఉంటుందన్నమాట.
ఓకే.
జెనెటిక్ ప్రాబ్లం వల్ల వాతం వస్తుంది, దాన్ని rheumatoid arthritis అంటాము. సో కారణాలు ఏదైనా ట్రీట్మెంట్ మటుకు వయసుని బట్టి, ప్రాబ్లమ్ని బట్టి మనము ట్రీట్ చేస్తూ ఉండాలి.
ఓకే. ఆర్థోపెడిక్ సర్జరీస్లో ఎన్ని టైప్స్ ఆఫ్ సర్జరీస్ ఉంటాయి డాక్టర్ గారు?
ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో ఆర్థోపెడిక్ సర్జరీ అనేది చాలా వాస్ట్ అయిపోయిందండి. ఇంతకుముందు అయితే మెయిన్గా cold orthopaedics and trauma orthopaedics అని ఉండేది. ట్రామా ఆర్థోపెడిక్స్ అంటే ఎముకలు విరిగిన వాళ్ళకి సర్జరీ చేసేది ట్రామా అంటాము. కోల్డ్ ఆర్థోపెడిక్స్ అంటే విరగని వాటికి కూడా ఉండ. ఇప్పుడు సబ్ స్పెషాలిటీస్ చాలా వచ్చాయి. మేజర్గా ఇప్పుడు ట్రామా అంటే ఎముకలు విరిగిన వాళ్ళకి చేసేది ట్రామా సర్జరీ అంటాము. రెండోది జాయింట్ రీప్లేస్మెంట్స్. ఎలాగైతే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నామో అరుగుదల, వాటిని మోకాలు చిప్పలు అరుగుదలని తీసేసి కొత్తగా అమర్చుతాము, దాన్ని జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీస్ అంటాము. ఇంకా లేటెస్ట్గా sports medicine, ligament injuries, key hole surgeries అని వచ్చాయి. దాన్ని ఆర్థ్రోస్కోపీ అండ్ స్పోర్ట్స్ మెడిసిన్ అనే బ్రాంచ్ సబ్ స్పెషాలిటీ వచ్చింది. అండ్ కొంతమందికి స్పైన్ ఎముకల్లో కూడా నడుము భాగానికి సబ్ స్పెషాలిటీ వచ్చింది, స్పైన్ స్పెషలైజేషన్ అంటాము. ఇంకా ఇవన్నీ ఆపరేషన్స్ కూడా చేయకుండా ఆర్థోబయోలాజిక్స్ అని నొప్పి తగ్గించే మార్గాలు, అంటే రీజనరేటివ్ మెడిసిన్ అని మన రక్తమే తీసి తెల్ల కణాలుగా తయారు చేసి ఇవ్వడం ఆర్థోబయోలాజిక్ అని ఇంకో సబ్ స్పెషాలిటీ వచ్చింది. ఇలా చాలా రకాలుగా వచ్చాయి. ఇంకా ఫ్యూచర్లో we are in the phase of robotics now, robotics ఫేజ్లో ఉన్నాము. ఫ్యూచర్లో ఇంకా ఎన్ని వస్తాయో చూడాలి.
చిన్నపిల్లల్లో కూడా జాయింట్ పెయిన్స్ వస్తూ ఉంటాయి కదా, చిన్నపిల్లల్లో రావడానికి రీజన్ ఏంటంటారు?
చిన్నపిల్లల్లో చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారండి. ఎందుకంటే వాళ్ళు ఆడుతూ ఉంటారు, తెలియకుండా దెబ్బలు తాకుతూ ఉంటాయి, వాళ్ళకి నొప్పి వస్తూ ఉంటుంది. అది వాళ్ళు కన్ఫ్యూజన్తోని జాయింట్ పెయిన్స్ తరచుగా చెప్తుంటారు. Joint pains around pubertal age అంటే 8 నుంచి 12 సంవత్సరాలు, 11 నుంచి 14 సంవత్సరాలు ఆడ మగ వాళ్ళకి మధ్యలో వచ్చే జాయింట్ పెయిన్స్ని మనం గ్రోయింగ్ పెయిన్స్ అంటాం. అది నార్మలే, అంటే ఎందుకంటే మన ఎముకలు ఆ టైంలో బాగా గ్రోత్లో ఉంటుంది కాబట్టి ఆ బోన్ బ్లడ్ అక్కడ ఫ్లో అవడం వల్ల వాళ్ళకి కొద్దిగా పెయిన్ లాగా అనిపించవచ్చు. But those are called normal physiological bone pains. వాటిని దెబ్బ తాకితే వచ్చే పెయిన్ని మనము ఈజీగా డిఫరెన్షియేట్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు అడిగినట్టుగా బోన్ పెయిన్స్ చిన్నపిల్లలకి వస్తున్నాయి, కానీ దానికి ట్రీట్మెంట్ ఏంటి అంటే ఏమీ పెద్దగా లేదు, జాగ్రత్తగా ఉండండి అనే చెప్తుంటారు తప్ప దానికి ట్రీట్మెంట్ అనేది ఏమీ ఉండదు, because it is very natural.
మోకాళ్ళ చిప్పలు అరిగిపోతున్నాయి అని అంటారు కదా, దానికి రీజన్స్ ఏంటి, అది ఎలా తగ్గిస్తారు?
రీజన్స్ అనేది చెప్పాను కదండి. అరుగుదల అనేది మెయిన్గా ఇప్పుడు ప్రజెంట్గా అయితే వయసు వల్ల వచ్చేది చాలా కామన్, దాన్ని డీజనరేటివ్ arthritis అంటాము. అది ఇంతకుముందు అయితే 60-70 సంవత్సరాల్లో ఎక్కువగా చూసేవాళ్ళము. ఇప్పుడున్న వాతావరణ కండిషన్స్ వల్లనో, తినే ఆహారం వల్లనో, ఏ కారణాల వల్ల అయితేనేమో కానీ చాలా తొందరగా వస్తుంది. అంటే తరచుగా వింటూ ఉంటాము, 45 వాళ్ళకే 2 మోకాళ్ళు చిప్పలు మార్చేశారు అని. సో ఇప్పుడు arthritis దాన్ని స్పెసిఫిక్గా మనం 4 స్టేజెస్లో విభజిస్తాము. స్టేజ్ 1, 2 ఒకసారి, స్టేజ్ 3, 4. 3, 4 వాళ్ళకి అంటే సివియర్ అవుతుండే కొంది మనము స్టేజ్ 4 వాళ్ళకి ఆపరేషన్స్ వరకు మనము వాళ్ళకి సజెస్ట్ చేస్తాము.
ఓకే.
1, 2 వాళ్ళకి డెఫినెట్గా ఏం లేదు, ఎక్సర్సైజెస్ అలాంటివి కొన్ని ఉంటాయి, కొన్ని చేయకూడని పనులు ఉంటాయి. ఎలాగైతే కింద కూర్చోవడము, లెగడము, మెట్లెక్కడము, దిగడము, వీటిని అవాయిడ్ చేస్తూ ఉండాలి. అండ్ స్టేజ్ 2, 3 మధ్యలో ఉన్న వాళ్ళకి కొన్ని కొల్లాజెన్ సప్లిమెంట్స్ అని ఇస్తుంటాము. సో స్టేజ్ 4 arthritis అనేది it's a stage for replacement. Stage 1, 2, 3 వరకు మనము దాన్ని కన్జర్వేటివ్గానే మేనేజ్ చేయొచ్చు.
డాక్టర్ గారు, స్టేజ్ 4 అన్నారు కదా, 1, 2, 3 వరకు PRP injections కూడా ఇస్తుంటారు కదా, PRP injections వల్ల ఏదన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా?
సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అంటే పెద్దగా లేవండి. నెక్స్ట్ క్వశ్చన్, సార్ ఎంత బెనిఫిట్ అనే దానికి ఇప్పుడు వరకు రీసెర్చ్ లేదు. దాని మీద చాలామంది పెద్ద పెద్ద మేధావులు మాట్లాడుతున్నారు, పెద్ద పెద్ద డిబేట్స్ కూడా అవుతున్నాయి. బట్ స్టిల్ ఏంటి అంటే స్టేజ్ 2, స్టేజ్ 3 వాళ్ళకి ఈ PRP కానీ గుజ్జు వచ్చే ఇంజక్షన్లు కానీ ఏ అయినా ట్రై చేయవచ్చు. కానీ ఈ ఇంజక్షన్లు ఇస్తే ఇక్కడే ఆగిపోతుంది అని వాళ్ళని మోసం చేయడం కాదు. డెఫినెట్గా వాటి వల్ల నష్టాలు అయితే ఏమీ పెద్దగా లేవు.
పెద్దగా లేవు. కీళ్ళ నొప్పులు వస్తే ఖచ్చితంగా అది arthritis కిందకే తీసుకోవాలంటారా?
కాదు, నేను అదే చెప్తున్నా. కీళ్ళ నొప్పులు వచ్చినాయన్నీ arthritis కాదండి. కీళ్ళ నొప్పులు యూజువల్గా jointpain, ఎక్కడ పెయిన్ వస్తుంది అనేది మనం సోర్స్ ఐడెంటిఫై చేయాలి ఎగ్జాక్ట్గా. ఎందుకంటే యంగర్ గ్రూప్లో వస్తుంది అనుకోండి, కీళ్ళ నొప్పులు 40 ఏళ్లలోనే వస్తుంది అని అంటే ఫస్ట్ మనము ఎక్స్రేస్ కానీ సీరియల్గా అవసరమైతే MRI కానీ తీసి నిజంగా కార్టిలేజ్ వలన ప్రాబ్లం వస్తుంది అంటే అది కీళ్ళ నొప్పులుగా కన్సిడర్ చేస్తాము. లేదంటే లోపల ఇందాక చెప్పినట్టుగా లిగమెంట్ ఇంజరీ అయినా మెనిస్కస్ టేర్ అయినా కూడా పెయిన్స్ వస్తుంటాయి. అది మెనిస్కస్ టేర్ని మనం ట్రీట్ చేస్తే నొప్పులు తగ్గిపోతాయి.
ఓకే.
ప్రతిదానికి 40 సంవత్సరాలు దాటిన ప్రతి నొప్పి కీళ్ళ నొప్పి కాదు.
లిగమెంట్ ఇంజురీస్ అన్నారు కదా, లిగమెంట్ ఇంజురీస్ దేనివల్ల అవుతాయి అంటే?
It's a good question. ఎందుకంటే లిగమెంట్ ఇంజరీస్ కామన్గా స్పోర్ట్స్ ఆడే వాళ్ళలోనే అవుతాయి. అలానే 40 years వాళ్ళకి కూడా సార్ మేమేం స్పోర్ట్స్ ఆడట్లేదు అయినా కానీ మాకు తెగిందని చెప్తున్నారు, ఏంటి కారణము అని అంటే వేర్ అండ్ టేర్ అండి. అంటే 40 years 45 years వాళ్ళు ఏంటి అంటే సడన్గా మెట్లెక్కుతుంటే ఫాస్ట్గా పనులలో మెట్లెక్కుతుంటే స్లిప్ అయినట్టు అయిపోవడము. ఏంటి అంటే 40 ఏళ్ళు అది లోపల మెనిస్క్ అయ్యి కొద్ది కొద్దిగా వేర్ అండ్ టేర్ అవుతూ ఉంటుంది.
ఓకే.
వేర్ అండ్ టేర్ అయినప్పుడు ఒక స్ట్రెయిన్ వచ్చినప్పుడు అది చిన్నగా తెగినట్టు అవుతుంది.
తెగింది. ఓకే.
అది స్పోర్ట్స్ ఆడకపోయినా కానీ తెగినట్టే.
తెగింది.
బట్ మనము వాటిని కీ హోల్ సర్జరీస్ ద్వారా ఆర్థ్రోస్కోపీ చేసి వాటిని రిపేర్ చేస్తాము. అండ్ దాని తర్వాత వాళ్ళు they are much better. అది చేయలేదనుకోండి, arthritis అనేది ఇంకా తొందరగా వచ్చేస్తుంది.
ఓకే.
మేబీ ఇంకొక 10-15 ఇయర్స్ తర్వాత వచ్చేది ఇంకా 10 ఏళ్లలో ముందే వచ్చేస్తుంది. సో మనము వాటిని కరెక్ట్గా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్, ట్రీట్ చేయడము అంతకంటే ఇంపార్టెంట్.
ఓకే.
ఎందుకంటే మీరు అన్నట్టుగా ప్రతి మోకాలు నొప్పి arthritis కాదు.
కాదు. మోకాళ్ళల్లో నిమ్మొచ్చింది అంటారు కదా! అది దేనివల్ల వస్తుందంటారు?
నిమ్ము అనేది ఇప్పుడు మనం బాధ వస్తే ఏడుస్తాం కదండి, మోకాళ్ళకు కూడా బాధ అయినప్పుడు ఖచ్చితంగా అక్కడ సైనోవియల్ ఫ్లూయిడ్ అని ఉంటుంది.
హ్మ్.
ఆ సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది కొద్దిగా పెరుగుతుంది.
ఓకే.
పెరగడం అనేది మనం నీరులాగా కన్సిడర్ చేస్తాము.
హ్మ్.
ఎందుకు అని అంటే అక్కడ మీరు అన్నట్టు ఇందాక దెబ్బ తాకడం వల్ల కానీ, లేదా ఎక్కువ పని చేయడం వల్ల కానీ, తెలియకుండా ఒక రకమైన వాతం వల్ల కానీ ఈ నీరు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి.
హ్మ్.
సో నీరు వచ్చిందని కంగారు పడాల్సిన అవసరం లేదు. దేనివల్ల వచ్చిందో తెలుసుకొని దాన్ని ట్రీట్ చేస్తే డెఫినెట్గా తగ్గుతుంది.
ఓకే. ఓకే.
దాంతో పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు.
బోన్ స్ట్రెంత్ బావుండాలి, బోన్ health బావుండాలి అంటే ఎటువంటి ఫుడ్స్ ప్రిఫర్ చేయాలి?
బోన్ స్ట్రెంగ్త్ కోసం మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ప్రజెంట్గా మనం తీసుకోవాల్సింది అయితే అందరూ పాటించాల్సింది balanced diet.
హ్మ్.
Balanced diet in the లేదు సార్ మేము బాగానే తింటున్నాము అనడం వేరు, బ్యాలెన్స్డ్ డైట్ అనేది వేరు. Balanced diet in the sense సరైన మోతాదులో ప్రోటీను, సరైన మోతాదులో కార్బోహైడ్రేట్స్ అండ్ సరైన మోతాదులో ఫ్యాట్స్. గుడ్ ఫ్యాట్స్ ఉన్నాయి, బ్యాడ్ ఫ్యాట్స్ ఉన్నాయి.
బ్యాడ్ ఫ్యాట్స్ ఉన్నాయి.
సో ప్రోటీన్ ఎక్కువగా తీసుకొని కార్బోహైడ్రేట్స్ తగ్గిస్తూ గుడ్ ఫ్యాట్స్ తీసుకుంటే అది బ్యాలెన్స్ డైట్ కింద వస్తుంది.
హ్మ్.
బ్యాలెన్స్ డైట్ మనం తీసుకుంటే డెఫినెట్గా మనకి బోన్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఎట్ the same time బోన్కి activity కావాలి.
హ్మ్.
యాక్టివిటీ ఇన్ the sense ఏదో ఒక స్ట్రెచెస్ కానీ ఎక్సర్సైజెస్ కానీ, కొంతమందికి యోగా ఇష్టము, కొంతమందికి ఇప్పుడు ప్రజెంట్గా జుంబాస్ అని ఉన్నాయి. ఎనీ యాక్టివిటీ ఎప్పుడైతే మన బాడీ బోన్స్ మూవ్ అవుతాయో అప్పుడే బోన్ స్ట్రెంత్ పెరుగుతుంది. ఆ రెస్ట్ తీసుకుంటే బోన్స్ హ్యాపీగా ఉంటాయి అని అంటే అది that's one of the greatest myth, అది తప్పు.
సో, బోన్ ఇంజ్యూరీస్ అయితుంటాయి కదా డాక్టర్. బోన్ ఇంజ్యూరీస్ అయ్యాక వాటిని ఎలా ట్రీట్ చేస్తారు? మళ్ళీ ఎలా క్యూర్ చేస్తారు దాన్ని?
సో బోన్ ఇంజరీస్ అనేది అంటే మెయిన్గా అంటే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ పక్కన పెడితే మనము చిన్న చిన్న దెబ్బలు తాకడం కానీ వాటిని first method of treatment is మనం రైస్ ప్రోటోకాల్ అని అంటాము.
అవును.
RICE, rice అంటే రెస్ట్, ఐస్, కంప్రెషన్, ఎలివేషన్. అంటే ఫస్ట్ దెబ్బ తాకిన చోటకి రెస్ట్ ఇవ్వడము, నెక్స్ట్ దగ్గరే అవైలబుల్ ఉన్న ఐస్ ప్యాక్ తెచ్చి లేదా చల్లని నీళ్ళల్లో బట్ట ముంచి అక్కడ పెట్టడం వల్ల అక్కడ వాపు తగ్గుతుంది.
ఓకే. హ్మ్.
అండ్ ఆ ఏరియాని కాస్త ఎత్తులో పెడితే దాన్ని ఎలివేషన్ అంటాము.
హ్మ్.
ఆయన ఇంకా ఎర్రబట్ట లాంటిది క్రేప్ బ్యాండేజ్ అని అంటాము. Crepe Bandage అది గట్టిగా చుట్టేస్తే మనకి కంప్రెషన్ లాగా పనిచేస్తుంది.
okay.
ఈ 4 అనేది అందరూ గమనించాల్సింది ఏంటి అంటే, ఈ 4 అందరూ గుర్తుపెట్టుకుంటే ఎక్కడ ఏ దెబ్బ తాకినా ఫస్ట్ ఇది చేస్తే వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ లాగా ఉంటుంది.
ఓకే.
సో వీటితో ఎవరికైతే దెబ్బ తాకిన వాళ్ళకి నొప్పి వాపు తగ్గుతుంది, నియర్ బై హాస్పిటల్కి వెళ్ళే లోపు వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ లాగా ఉంటుంది. ఇది ఎవరైనా చేయొచ్చు, ఇదే డాక్టరే చేయాల్సిన అవసరం లేదు.
ఓకే. సమ్‌టైమ్స్ హర్రీ హర్రీగా వెళ్తున్నప్పుడు కాళ్ళు బెనకడం లాంటివి జరుగుతుంటాయి. స్వెల్లింగ్స్ వస్తుంటాయి. అలాంటి టైంలో ఏం చేయాలి?
వెళ్తున్నప్పుడు హరిబరిగా మడిమ స్ప్రెయిన్ అయింది, మెట్లు దిగుతుంటే నార్మల్గానే దిగుదాం అనుకున్నాను, స్లిప్ అయిపోయాను అని అంటుంటారు.
హ్మ్.
అది మనం యాంకిల్ స్ప్రెయిన్స్ అంటాము.
హ్మ్.
అంటే స్ప్రెయిన్ అంటే లిగమెంట్ ఇంజరీని స్ప్రెయిన్ అంటాము.
ఓకే.
సో ఈ స్ప్రెయిన్స్ అన్నిటికీ treatment, first line of treatment ఈ రైస్ ప్రోటోకాలే. అందరికీ రెస్ట్, ఐస్, కంప్రెషన్, ఎలివేషన్ ఇది చేస్తే ఇమ్మీడియట్గా వాళ్ళకి రిలీఫ్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ నియర్ బై డాక్టర్ దగ్గరికి వెళ్ళడము, డాక్టర్ అందుబాటులో ఉన్న ఆర్థోపెడిక్ సర్జన్ చూయించుకోవడము, అతను అవసరమైతే మందులు లేదా ఎక్స్రేస్ తీసి డిసైడ్ చేస్తారు.
హ్మ్. సో, కీళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళకి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది డాక్టర్?
సో ఇందాక అన్నట్టుగా కీళ్ళ నొప్పులు అనేది వాతం వల్ల వచ్చిందా, వయసు వల్ల అరిగిపోయి వచ్చిందా అనేది ఫస్ట్ డిసైడ్ చేయాలి.
వచ్చింది. హ్మ్.
వాతం వల్ల వచ్చింది అనుకోండి, దాన్ని ఇవాళ రేపు రుమటాలజిస్టులు చాలామంది ఉన్నారు, ఆ రుమటాలజీ వాళ్ళు చూస్తారు. రుమటాలజీ చూసి, ఎందుకంటే వాతం అనేది రక్తంలో ఉంటుంది, so we have to treat that first.
హ్మ్. Okay.
So వాతాన్ని రుమటాలజిస్ట్ చూసి వాటికి మందులు పెడతారు. ఆ మందులు మనము చాలా రోజులు వాడాల్సి ఉంటుంది.
హ్మ్.
కొంతమంది కీళ్ళ వాతం ఉన్న వాళ్ళు, సార్ 6 నెలలు వాడాను సార్, మానేశాను, బాగున్నాను, కానీ మళ్ళీ వచ్చింది అంటుంటారు. అది కరెక్ట్ కాదండి.
హ్మ్.
కీళ్ళ వాతం ఉన్న వాళ్ళు నా సిన్సియర్ సజెషన్ ఏంటంటే, మీరు ఎక్కువ రోజులు మీకు నమ్మకం ఉన్న డాక్టర్ దగ్గరనే ఎక్కువ రోజులు మీరు స్పెండ్ చేయండి. అంటే ఇన్ the sense రెగ్యులర్గా వెళ్ళండి, ప్రతి 3 నెలలకు 6 నెలలకు ఒకసారి చెకప్ చేయించుకోవాలి.
okay.
ఎందుకంటే వాతము అప్స్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటుంది, అంటే సీజనల్గా కూడా మారుతూ ఉంటుంది.
అవుతూ ఉంటుంది.
ఎందుకంటే చలికాలంలో వాతం పెరుగుతుంది కొంతమందికి, ఎండాకాలంలో తగ్గుతుంది.
హ్మ్. తగ్గుతుంది.
సో ఎవ్రీ 6 మంత్స్కో 3 మంత్స్కో మీరు మీ రెగ్యులర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఫాలోఅప్ చేయండి. వాతము తగ్గితే నొప్పి తగ్గిపోతుంది.
ఓకే.
అది వాతం వల్ల వచ్చిన కీళ్ళ నొప్పులకి ట్రీట్మెంట్. అదే అరుగుదల వలన వచ్చిన కీళ్ళ నొప్పులకి ట్రీట్మెంట్ ఏంటంటే సీరియల్గా ఎక్స్రేస్ తీసి ఏ స్టేజ్లో ఉందో అని మనం డిసైడ్ చేస్తాము. ఇందాక అనుకున్నట్టుగా అది 2-3 స్టేజ్లో ఉంటే కనుక మనము వాళ్ళకి ఎక్సర్సైజెస్, కొన్ని ఫిజియోథెరపీ, కొన్ని గుజ్జు వచ్చే ట్యాబ్లెట్స్, లేదా ఇంజెక్షన్స్ కావాలి అంటే ఇట్లా పిఆర్పి కానీ విస్కో ఇంజెక్షన్స్ అనేవి ఉన్నాయి.
హ్మ్. ఫిజియోథెరపిస్ట్. హ్మ్.
2-3 స్టేజ్ వాళ్ళకు మనము అవి మేనేజ్ చేయొచ్చు.
హ్మ్.
4వ స్టేజ్లో ఉన్న వాళ్ళకి అంటే Final option is only replacement. అది తొందరగా చేయాలని ఏమీ ఉండదు.
ఓకే.
పేషెంట్ వెయిట్ చేసినంతకాలం మనం వెయిట్ చేయొచ్చు.
ఓకే.
వాళ్ళకి ఇంట్లో బెడ్ దిగి ఒక 100 మీటర్లు 200 మీటర్లు వెళ్ళలేకపోతున్నారు అన్న రోజున వాళ్ళకి ఆపరేషన్ సజెస్ట్ చేస్తాము.
ఓకే.
అప్పుడు they can plan for the knee replacement.
నార్మల్‌గా ఎక్కువగా నడిచేస్తే మోకాళ్ళు అరిగిపోతాయి అంటారు కదా డాక్టర్, ఇది ఎంతవరకు నిజమంటారు?
ఇది కూడా గ్రేటెస్ట్ మిత్ అండి. ఎక్కువ నడిస్తే అంటే 100లో 90 మంది నా పేషెంట్స్ అడిగే క్వశ్చన్ ఇదే, సార్ నడవచ్చా అని. నెక్స్ట్ అంటే మా మనిషి అన్నాక నడవాలి, నడిస్తే మోకాళ్ళు నొప్పులు రావు. ఇంకా మీకు మోకాళ్ళ దగ్గర ఉండే కండరాలు, దాన్ని క్వాడ్రిసెప్స్ అని అంటాము, అది బలం పెరుగుతుంది. ఇప్పుడున్న కాలంలో చాలామంది మ్యారథాన్స్ కొంతమంది నడుస్తున్నారు, అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the age 60 వాళ్ళు 70 వాళ్ళు కూడా ఎక్కువ ఎక్కువ నడుస్తున్నారు. సో నడవడం వల్ల మోకాళ్ళు అరిగిపోతాయి అనేది అవాస్తవము, ఎవరు నమ్మకండి. ఎంత నడిస్తే అంత మంచిది, ఏది ప్రాబ్లం లేనంత వరకు.
ఓకే. లేనప్పుడు. ఓకే.
నాకు బాగా నొప్పులు ఉన్నాయండి, మీరు నడవమన్నారు కదా అని నడుస్తున్నాను అంటే, నొప్పులు బాగా అంటే స్టేజ్ 4 ఉన్న వాళ్ళు నడక కొద్దిగా తగ్గించుకుంటే అరుగుదల అనేది కొద్దిగా అక్కడే ఆగుతుంది, తగ్గడం అనేది ఉండదు, పెరగకుండా ఆగుతుంది.
మీ ఓకే డాక్టర్, మాకున్న డౌట్స్ అన్ని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
Thank you, thank you ma'am, thank you.
So చూసారు కదండి, మరొక డాక్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you.